రేపు సంకష్టహర చతుర్థి రోజున మర్చిపోకుండా గ్యాస్ పొయ్యి మీద ఇది ఒకటి పెట్టండి. ఇలా పెడితే మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది, మీ సర్వ దరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే కాకుండా గణపతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. గ్యాస్ స్టవ్ పైన ఇది పెట్టడం వల్ల అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుందండి. మన ఇంటి పరంగా మనకి ఎన్ని సమస్యలు ఉన్నా సరేనండి అవన్నీ కూడా పోతాయని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ పరిహారం తప్పక ప్రయత్నించండి. ముఖ్యంగా ఏంటంటే రేపు మనకు బుధవారం, అలానే కాకుండా sankatahara chaturthi కదా, చాలా మంచి రోజు అన్నమాట. అలానే ఈ రోజున ఏంటంటే కనుక మనం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం కనుక చేసుకుంటే మన సుడి తిరగటం ఖాయమని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి. ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అండి గణపతిని పూజించటం, అలానే కాకుండా ఏంటంటే వినాయక చవితి తర్వాత మనకేంటంటే sankatahara chaturthi వస్తుంది కదా, చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి ఈరోజు మీరు ఏంటంటే కనుక ఇలా గణపతిని పూజించుకుంటే మంచిదండి. అష్టైశ్వర్యాలు అయితే తప్పక కలుగుతాయని చెప్పొచ్చు. అందుకే మీరు ముఖ్యంగా ఏంటంటే కనుక
ఇలా ఏంటంటే మనకు బుధవారం పదవ తేదీ అంటే సెప్టెంబర్ పదవ తేదీన చాలా శక్తివంతమైన sankatahara chaturthi ఏర్పడుతుందన్నమాట. ఇది ఎంతో శక్తివంతమైనది. ఈ sankatahara chaturthi రోజున ప్రతి ఒక్కరండి తప్పనిసరిగా వినాయకుడిని పూజించాలి. ఇక మీ కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. మీరు కోరిన కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. కాబట్టి గణపతిని పూజించే ఆడవారు తెర అంటే తెల్లవారుజామున నిద్ర లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో వినాయకుడిని పూజించాలి. విశేషంగా ఈ బుధవారం ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. లేకపోతే పసుపు రంగు బట్టలు ధరిస్తే చాలా మంచిదండి. తద్వారా ఏంటంటే కనుక మీకు అదృష్టం బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఈ పూజను చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని, అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా కుంకుమతో బొట్టు పెట్టుకొని నిండు ముత్తైదులాగా ఏంటంటే కనుక అలంకరించుకొని గణపతిని పూజించాలి. ముందుగా మీ పూజ గదిలో ఒక ముగ్గు వేసుకొని ఈశాన్యంలో రాగి చెంబులో ఏంటంటే కనుక రాగి చెంబుని పెట్టుకోండి. రాగి చెంబుని ఏంటంటే కనుక నీళ్లు పోసేసి చక్కగా ఏంటంటే కనుక రాగి చెంబుని పెట్టేసి ఆ తర్వాత గణపతి చిత్రపటానికి కుంకుమ పసుపుతో చక్కగా బొట్టు పెట్టి ఆ తర్వాత మీ దగ్గర ఉండే పుష్పాలతో చక్కగా అలంకరణ చేయండి. అంటే మందార పువ్వులంటే గణపతికి చాలా ఇష్టం అండి. కాబట్టి మందార పువ్వులతో గణపతిని పూజించుకుంటే మంచిదనమాట. గణపతిని పుష్పాలతో ఈ విధంగా పూజించుకుంటే మనం ఏది కోరుకుంటే ఆ గణపతి అది మనకిస్తాడని పురాణాలలో చెప్పబడుతుంది. ఒకవేళ మీకు అంటే మందార పువ్వులు అందుబాటులో లేవు, దొరకలేదనుకోండి, మీరు ఏంటంటే కనుక ఇలా బంతి పువ్వులు, చామంతి పువ్వులు ఏవైతే మీకు అందుబాటులో ఉంటాయో వాటితో కూడా మీరు పూజించవచ్చు. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈరోజు ఎర్రటి పుష్పాలతో గణపతిని పూజిస్తే భర్త ఆదాయం రెట్టింపు అవుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే కనుక ఎర్రటి పుష్పాలు గరిక గణపతికి అంకితం చేయండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనము ఇరవై ఒక్క గరకపోసల్ని గణపతికి సమర్పిస్తే ఎలాంటి కోరికలైనా సరేనండి ఏంటంటే కనుక తీరుతాయన్నమాట. కాబట్టి ఇరవై ఒక్క గరకపోసలను తప్పనిసరిగా గణపతికి సమర్పించండి. అదేవిధంగా కొన్ని అక్షంతలను సిద్ధం చేసుకుని పూజ గదిలో పెట్టుకొని ఈ విధంగా ఏంటంటే కనుక పూజ చేసుకోండి. గణపతిని నిండుగా అంటే అలంకరించుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక కొబ్బరి నూనెతో దీపం పెట్టండి. కొబ్బరి నూనె దీపం అంటే గణపతికి చాలా ఇష్టం అండి. కాబట్టి కొబ్బరి నూనెతో దీపం పెడితే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. విశేషంగా ఏంటంటే తొందరగా గణపతి అనుగ్రహం కలిగి మీ ఆటంకాలన్నీ కూడా దూరం అయిపోతాయి. జన్మ జన్మల అదృష్టం అనేది కలిసి వస్తుంది ఇలా కొబ్బరి నూనెతో దీపం పెడితే అనమాట. మట్టి కుందుల్లో ఏంటంటే కొబ్బరి నూనెను పోసి దీపం పెడితే చాలా మంచిది. ఒకవేళ మట్టి ప్రమిదలు లేకపోతే మీరేంటంటే కనుక స్టీల్ కుందుల్లో కూడా కొబ్బరి నూనెను పోసేసి దీపారాధన రెండు దీపాలు వెలిగించండి. అంటే రెండు ఒత్తుల్లో కూడా మీరు ఏంటంటే కనుక రెండు స్టీల్ కుందుల్లో కూడా ఏంటంటే కనుక చక్కగా కొబ్బరి నూనెను పోసేసి దీపారాధన చేయండి. లేకపోతే ఒకటే మట్టి ప్రమిదలో రెండు ఒత్తులను ఒకటిగా చేసేసి కూడా దీపారాధన చేసేసుకోవచ్చు. ఇలా చేసేసిన తర్వాత దీపం వెలిగించిన తర్వాత ఏంటంటే కనుక నైవేద్యంగా మీరు అరటిపళ్ళు కానీ, బెల్లం ముక్కని కానీ, లేదంటే ఉండ్రాల పాయసం కానీ, కుడుములు కానీ, లడ్డు కానీ, ఇలా తీపి పదార్థం ఏదైనా పెట్టొచ్చు. మీ శక్తి కొలది, మీ ఓపిక కొలదండి, పెట్టేసుకోండి సరిపోతుంది. ఇలా sankatahara chaturthi రోజున గణపతిని పూజలు అన్ అంటే ఈ రోజు చేసుకుంటే చాలా మంచిదనమాట. ఇలా చేసేసుకుంటే చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా మీరు చూడగలుగుతారు. మీరు కోరింది ఏంటంటే కనుక ఖచ్చితంగా తీరుతుందనమాట. గణపతిని ఇలా పూజించుకొని గణపతికి నమస్కారం చేసేసి మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. అంటే ఏదైనా కోరికుంటే బలంగా కోరుకోండి, ఆ కోరిక తప్పకుండా తీరుతుందని చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు మనం ఏంటంటే కనుకనండి ఉదాహరణకు చెప్పడం జరుగుతుందనమాట. మనకు ఉద్యోగం కావాలి, ఆరోగ్యంగా ఉండాలి, సమస్యలు తొలగిపోవాలి, లేదంటే సంతానం కలగాలనుకునేవారు తప్పక ఈరోజు ముడుపు కట్టవచ్చు. ఇలా కట్టుకుంటే కూడా ఏంటంటే కనుక గణపతి అనుగ్రహం కలిగి ఆ ముడుపు ద్వారా మన కోరిక తీరుతుందనమాట. అందుకే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకుని ఆ వస్త్రానికి ఏంటంటే కనుక నాలుగు వైపుల పసుపు రాసి గణపతి ముందు ఆ ఎర్రటి వస్త్రాన్ని పరిచి అందులో ఆ వస్త్రం పైన మూడు గులాబీ పువ్వులు, అంటే మూడు గుప్పెట్ల బియ్యము, ఒక గులాబీ పువ్వు, రెండు తమలపాకులు, రెండు ఎండు ఖర్జూరాలు, రెండు ఒక్కలు, అలాగే పదకొండు రూపాయలు వేసేసి మీరేంటంటే కనుక ముడుపు కట్టి ఆ ముడుపుకు వినాయకుడి అంటే ఆ ముడుపుని వినాయకుడి ముందు పెట్టి ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి, లేదంటే ఇరవై ఒక్క సార్లు చదవండి. గణపతికి మంగళహారతి సమర్పించండి. ముడుపు కూడా ఏంటంటే కనుక గణపతికి అంటే అంకితం చేసి గణపతి ముందు పెట్టి బొట్టు పెట్టి ఆ ముడుపుకు ఆ తర్వాత హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి sankatahara chaturthi రోజున ఏంటంటే కనుక వ్రతకథను ఆచరించండి. అలా ఆచరించిన తర్వాత మీకు ఒకవేళ చదవడం వస్తే ఆ వ్రతకథని చదవవచ్చు. చదవడం రాకపోతే మనం ఫోన్లో మొబైల్లో పెట్టుకొని కూడా విని ఆ తర్వాత ఏంటంటే కనుక అక్షంతలు తలపైన వేసుకుని ఆ ముడుపుని గణపతికి సమర్పిస్తే సరిపోతుంది. అలానే ఏంటంటే కనుక రండి మీరు గుర్తు పెట్టుకోండి, ప్రదక్షిణలు చేస్తే గణపతికి మనము పూజ చేసి ముడుపు కట్టినట్టు అనమాట. ఆ తర్వాత ఆరు దాటిన తర్వాత ఆడ అంటే ఆడవారు మళ్ళీ ఒకసారి స్నానం చేసుకుని పూజ గదిలో దీపం వెలిగించి ఉదయం మనం ముడుపు కట్టి పెట్టుకుంటాం కదా, అందులో ఉన్న బియ్యాన్ని తీసుకుని పొంగలి తయారు చేసి గణపతికి నైవేద్యంగా నివేదన చేయాలి. అలాగే ఆ ముడుపులో ఉన్న తమలపాకులు, వక్కలు అంటే చిల్లర నాణ్యాలు ఇవన్నీ కూడా తీసుకుని మీ బీరువాలో పెట్టుకోండి, సరిపోతుంది. మీ ఇంటికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. గణపతికి ఈ విధంగా నివేదన పొంగలి చేస్తే మనకేంటంటే గనక ధనప్రాప్తి విపరీతంగా కలుగుతుంది.
అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతాం. గణపతి ఆశీస్సులు మనకి ఎల్లప్పుడూ కూడా ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఏంటంటే కనుకనండి ఇలా గణపతిని ఉదయం సాయంత్రం పూజించుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. గణపతిని పూజించి ఏంటంటే కనుక చంద్రుడిని చూసిన తర్వాత మీరు చక్కగా చంద్రుణ్ణి చూస్తూ కూడా మీ మనసులో ఏదైనా సంకల్పం చెప్పుకుంటే కూడా అది తొందరగా నెరవేరుతుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ బుధవారం ప్రతి ఒక్కరు కూడా గణపతి ఆలయానికి వెళ్ళండి, గరికను సమర్పించండి. అలా సమర్పించటం వల్ల అప్పుల సమస్యలు అలాగే కాకుండా ధన సమస్య పూర్తిగా తొలగిపోయి మీ ఇంటికి ఆదాయం అనేది విపరీతంగా పెరగటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా గణపతికి అత్యంత ఇష్టమైన వాటిల్లో సింధూరం ఒకటండి. కాబట్టి గణపతికి సింధూరాన్ని సమర్పిస్తే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడవు. అలానే sankatahara chaturthi రోజున ఏది చేసినా చెయ్యకపోయినా గణపతి ఆలయంలో ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేస్తే సకల సౌభాగ్యాలు మీకు కలుగుతాయి. అలానే కాకుండా మనకు మంచి చేకూరుతుందని మనకు వేద పండితులు చెబుతున్నారు. ఇక అలానే ఏంటంటే కనుక ఈ
ఇక ఈ sankatahara chaturthi రోజు నుండి ప్రతి ఒక్కరు కూడా జిల్లేడు చెట్టుకు పసుపు నీటిని సమర్పించండి. ఎందుకంటే జిల్లేడు మొక్క వినాయకుడి రూపంగా భావిస్తారు కదండి. కాబట్టి ఏంటంటే కనుక ఈ రోజు మీరు ఈ రోజు sankatahara chaturthi చాలా మంచి రోజు, బుధవారం కూడా కదా. కాబట్టి పసుపు నీళ్లను సమర్పించి నమస్కారం చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక వివాహం కాని వారికి అలానే కాకుండా త్వరగా వివాహం వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగం ప్రయత్నాలు చేస్తారు, చాలా వరకు కూడా ఉద్యోగం రాదు కదా, అలాంటి వాళ్లకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది, ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది, వ్యాపారం బాగా సాగుతుంది, మంచి లాభాలను కూడా మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి జిల్లేడు అంటే చెట్టుకి ఇలా పసుపు నీళ్లను సమర్పిస్తే చాలా మంచిదండి. ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే మర్చిపోకుండా గ్యాస్ స్టవ్ కింద అంటే గ్యాస్ స్టవ్ పైన ఇది ఒకటి పెట్టండి. అలా పెడితే మీ సుడి తిరిగిపోతుంది, మీ ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది, ఇంట్లోకి ధనం అనేది దూసుకురావటానికి అవకాశం ఉంటుంది, డబ్బు లేని సమస్య పూర్తిగా తొలగిపోతుంది. ఇంటి పరంగా ఏంటంటే కనుక ఉండే సమస్యలన్నీ కూడా పోతాయండి. ఇంట్లో అశాంతిగా ఉండటం, మనశ్శాంతి లేకపోవటం, దైవానుగ్రహం కలగకపోవటం, ఇంట్లో ఎప్పుడు కూడా అండి గొడవలు, ఇబ్బందులు, బాధలు ఇలాంటివి రావటం, ఎప్పుడు అనారోగ్యంగా ఉండటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే కనుక ఈ చిన్న పరిహారం చేయండి. దీనివల్ల ఏంటంటే కనుక మేలు చేకూరుతుంది. మనం పూజగది తర్వాత వంటగదికి అంతటి ప్రాధాన్యతనిస్తూ ఉంటాము. అందరూ కూడా ఎక్కువగా ఆడవాళ్ళు ఎక్కువ సమయం అంతా కూడా కేటాయించేది వంటగదిలోనే కదా. మన ఇంట్లో చెడు ఎక్కడో ఏమో ఉండదండి, మన వంటగదిలోనే ఉంటుందన్నమాట. మన వంటగదిలో మనకు తెలియకుండా కారాత్మక శక్తి ఉంటూ ఉంటుంది. దానివల్ల మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు జరగటం, పిల్లలకు అంటే పెద్దవారికి పడకపోవటం, ఇంట్లో ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి ఇబ్బందికరంగా ఉండటం, సంపాదించింది మిగలకపోవటం, ఇలా ఏంటంటే అనేక రకాల సమస్యలు వస్తాయి. వాటి నుంచి మనం బయటపడాలంటే గ్యాస్ స్టవ్ పైన ఈ యొక్క sankatahara chaturthi రోజున ఇది పెట్టుకుంటే సరిపోతుంది. అందుకే ఒక పళ్ళెం తీసుకోండి, ఒక చిన్న ప్లేట్ అయినా సరే తీసుకోండి, ఏదైనా పర్వాలేదు. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు, అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ పసుపు పోసేసి రూపాయి బిళ్ళను పెట్టేసి దాన్ని ఏంటంటే కనుక మీరు గ్యాస్ స్టవ్ పైన పెట్టుకోండి. అలా పెట్టేసి రాత్రంతా కూడా వదిలేయండి. ఇదంతా కూడా మీ పని అయిపోయిన తర్వాత చేయాలి. పని కాకముందుకే చేసేసి పెట్టుకొని పదే పదే దాన్ని చూడటం వల్ల ఎలాంటి ఉపయోగం అంటే ఉపయోగం అనేది ఉండదనమాట. అందుకే మీరు ఏంటంటే కనుక మీ పనులు అయిపోయిన తర్వాత లైట్ ఆఫ్ చేసి ఇంకా మనం పడుకుంటాం కదండి. పడుకునే సమయాలలో ఏంటంటే కనుక ఒక చిన్న ప్లేట్ తీసుకుని అందులో ఇవన్నీ కూడా మన ఇంట్లోనే ఉంటాయి కదా, మనం బయటికి వెళ్ళి ఏం తెచ్చుకోము, మన ఇంట్లో ఉండేటివే కాబట్టి మన ఇంట్లో ఉండేటివే పెట్టేసుకుంటే సరిపోతుంది. అలా ఒక స్పూన్ ఆవాలు, అలానే రాళ్ళ ఉప్పు, అలానే వచ్చేసి కుంకుమ పసుపు, రూపాయి బిళ్ళ పెట్టామా, ఇంకా స్టవ్ మీద పెట్టేసి పడుకున్నాం. స్టవ్ మీద పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మన ఇంట్లో మనకు తెలియకుండా వంటగదిలో ముఖ్యంగా మనం ఏంటంటే గిన్నెలు తోముతున్నట్టే తోముతున్న మన గిన్నెలు అంటే ఒకదాని మీద ఒకటి మంచిగా పెట్టుకుంటూ ఉంటాం కదండి, గిన్నెలన్నీ చదురుకుంటూ ఉంటాం కదా మనం బౌల్స్ లాంటివి. అప్పుడు ఏంటంటే ఒకటేసారి దబెళ్ళు మన గిన్నెలు పడిపోతాయండి, మనం చాలా భయపడిపోతాం. అలానే కాకుండా పదే పదే మన ఇంట్లో ఏంటంటే కనుక మనం వండుతుంటే ఎంత దాని మీద ఇంట్రెస్ట్ పెట్టినా అది మాడిపోతూ ఉంటుందన్నమాట. అలా జరగటానికి, ఇలా గిన్నెలు పడిపోవటానికి, వంటగదిలో అంటే పదే పదే చెడు వాసన రావటానికి ఏంటంటే కనుక మన ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంది, మన ఇంట్లో మనకు తెలియని కారాత్మక శక్తి ఉంది కాబట్టి మనకి ఇలా జరుగుతుంది అనేసి ఏంటంటే కనుక మీరు అంచనా వేసేసుకుని ఈ పరిహారం అనేది చేసుకోండి. మీకు మంచి జరుగుతుంది, మీ ఇంటి పరంగా కూడా బాగుంటుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, బాధలు అనేవి కూడా రావని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇది తప్పక ఏంటంటేనండి ప్రయత్నించండి, దీనివల్ల మీకు మేలు జరుగుతుంది. ఇంట్లో ఉండే కారాత్మక శక్తి, నకారాత్మక శక్తి, అనేక రకాల సమస్యలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా పోతాయండి. వీటన్నిటి నుంచి కూడా మీకు ఏంటంటే విముక్తి కలగటానికి అవకాశం ఉంటుంది. ఇల్లు మీకు బాగా అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం కూడా బాగుంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి రేపు మనకు బుధవారం sankatahara chaturthi చాలా మంచి రోజు. తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఇలాంటి పనులు పరిహారాలు చేసుకుంటే బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఇంటి పరంగా అశాంతి దూరమైపోయి మనశ్శాంతి కలిగి అదృష్టం బాగా కలిసి వచ్చి మనకుండే సమస్యలన్నీ కూడా పోతాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా చేసుకోండి. ఇంకా రాత్రి పెట్టిన తర్వాత ఉదయం లేచిన తర్వాత అదంతా కూడా ఒక కవర్లో పోసేసి అప్పటికప్పుడు పడేసి వీలుంటే పడేసుకోండి, లేదు పడేసి వీలు లేక అంటే కనుక కొంచెం ఇంటి బయట పెట్టండి. పెట్టేసి ఏంటంటే పనులు అయిపోయిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి దూరంగా పడేయండి. పారే నీళ్ళు ఉంటే అక్కడ వేసేయండి. అంటే రూపాయి బిల్లని పడేయాలండి అంటే కనుక రూపాయి బిల్లని మీరు ఎవరికైనా ఇవ్వచ్చు, లేదంటే మీరు వాటితో పాటు పడే మొత్తం కవర్లో వేసేసి ఒక చెట్టు మొదట్లో వేయొచ్చు. ముఖ్యంగా ఏంటంటే కనుక మీరండి ఇలా చెప్పాలంటే కనుక మర్రి చెట్టు మొదట్లో వేయండి. అలా మర్రి చెట్టు మొదట్లో వేస్తే చాలా మంచిదండి. కుదరకపోతే పారే నీళ్ళలో పడేసినా సరిపోతుంది. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక మేలు జరగటంతో పాటు మీ ఇల్లు మీకు అనుకూలిస్తుంది. ఇంట్లో ఉండే చెడు శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. రాత్రంతా కూడా ఏంటంటే కనుక దీనిపైన మనం మూతలు పెట్టకుండా డైరెక్ట్గా గ్యాస్ స్టవ్ మీద పెడతాం కాబట్టి అదంతా కూడా తీసేసుకుంటుంది. దానివల్ల ఏంటంటే మనకు నైంటీ నైన్ పర్సెంట్ కంటే కూడా ఎక్కువగా మంచి జరుగుతుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూసే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి, తప్పక మార్పు అయితే మీరు చూస్తారు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు sankatahara chaturthi కదండి.
కొంతమందికి ఏంటంటే కనుక సమస్యలండి, అనుకోకుండా సమస్యలు వస్తాయండి. సమస్యల వల్ల ఇబ్బంది పడిపోతారు. అనుకున్న పనులు జరగవన్నమాట. ఏదైనా పని అనుకుంటే అది పెండింగ్లో పడిపోతూనే ఉంటుంది. ఆ పని వల్ల పెద్దగా లాభం ఉండదు, నష్టమే జరుగుతూ ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుందో కూడా అర్థం కాక బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి రేపు సంకష్టహర చతుర్థి బుధవారం చాలా చాలా మంచి రోజు అండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక రెండు రూపాయల కాయిన్ ఉంటుంది కదా, అది తీసేసుకొని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. చూడండి ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక షాక్ అవుతారండి. అంత మంచి రిజల్ట్ అయితే మీరు పొందుతారనమాట. రెండు రూపాయల బిల్లును తీసుకుని రాత్రి పడుకునేటప్పుడు ఏ పని అయితే జరగట్లేదో, పదే పదే పనులు ఆగిపోయినా సమస్యలు వచ్చినా దాని గురించి మాత్రం చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఏంటంటే కనుక ఆ రెండు రూపాయల బిల్లని దిండు కింద పెట్టుకోండి. పెట్టేసి పడుకున్న తర్వాత ఉదయం లేస్తారు కదా, లేచిన తర్వాత ఆ రెండు రూపాయల బిల్లని ఎవరికైనా ఇచ్చేయండి. అంటే పేదవారికి ఇవ్వండి. పేదవారికి ఇస్తే ఏంటంటే కనుక మంచి జరుగుతుంది, మన సమస్యలు ఆగిపోతాయి. మనం పెండింగ్లో ఉన్న పని వెంటనే ఏంటంటే కనుక కంప్లీట్ చేసుకోగలుగుతాం. పెండింగ్లో ఉన్న పని అయిపోవడంతో పాటు మనకు మంచి మేలు కూడా చేకూరుతుంది. కాబట్టి వీలుంటే రేపు మంచి రోజు కావున చేసేసుకోండి, చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే వినాయక చవితి తర్వాత మనకు వెంటనే ఇలా బుధవారం సంకష్టహర చతుర్థి రావటం చాలా విశేషమండి. ఇలా ఏంటంటే కనుక మనము చిన్న చిన్న పనులు పరిహారాలు చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మనకు బాగా కలిసి వస్తుందని శాస్త్రాల్లో కూడా చెప్పబడుతుందన్నమాట. అందుకే ప్రయత్నించండి. రెండు రూపాయలే కదా అనుకోకండి, ఆ రెండు రూపాయల పరిహారమే మనకు ఏంటంటే కనుక పనులు జరిగేలాగా, సమస్యలు రాకుండా అంటే చేసుకునేలాగా, అలానే కాకుండా ఇబ్బందులు అనేవి లేకుండా ఉండేలాగా ఉపయోగపడుతుందన్నమాట. ఎప్పుడైతే దిండు కింద పెట్టుకుంటామో అప్పుడు ఏంటంటే కనుక మనకు తెలియని కారాత్మక శక్తి మన నుంచి దూరం అయిపోతుంది. పనులు జరగకుండా ఆగిపోతున్నట్టయితే ఆ పనులు జరిగేలాగా చేయడానికి రెండు రూపాయల బిల్ల ఉపయోగపడుతుంది. దానం చేస్తున్నాం కాబట్టి ఇంకా మంచి ఫలితం వస్తుంది, ఇంకా మనకంతా కూడా మేలు చేకూరుతుంది. కాబట్టి తప్పక ప్రయత్నించండి. ఇంకా.